కొణిజేటి రోశయ్య గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇరవయో ముఖ్యమంత్రి. రోశయ్య గారు ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో జన్మించారు. ఆయన కామర్స్లో డిగ్రీ పూర్తి చేశారు. రోశయ్య గారు మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో శాసన మండలికి ఎంపికయ్యారు. రోశయ్య గారు టంగుటూరి అంజయ్య గారి మంత్రివర్గంలో మంత్రిగా పనిచేశారు. అదే కాకుండా మర్రి చెన్నారెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి మంత్రివర్గంలో మంత్రిగా పనిచేశారు. రోశయ్య గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడంతో అప్పుడున్న కాంగ్రెస్ అధిష్టానం రోశయ్య గారిని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సెప్టెంబర్ మూడవ తేదీన ముఖ్యమంత్రిగా నియమించారు. దాని తర్వాత రోశయ్య గారు పద్నాలుగు నెలల తర్వాత తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. ఇక్కడ రోశయ్య గారు పదిహేను సార్లు రాష్ట్ర బడ్జెట్ను ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రవేశపెట్టారు. ఇక్కడ రోశయ్య గారు రెండు సార్లు గవర్నర్గా, ఒకసారి ముఖ్యమంత్రిగా, నాలుగు సార్లు మంత్రిగా, ఒకసారి ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్సీగా పనిచేశారు. మరిన్ని.